నశించాలి రిజర్వేషన్ల విషయంలో.
బీసీలకు న్యాయపరమైనటువంటి జనాభా గణన ప్రకారంగా 42% రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రోజు ర్యాలీ నిర్వహించడం, ధర్నా చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు గత సంవత్సర కాలం నుంచి బీసీలకు సంబంధించి కుల గణన నిర్వహించి ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. కృష్ణ మాదిగ గారి పోరాట ఫలితం ఎస్సీ వర్గీకరణ జరిగింది. వారికి ఆ రకంగా ఎస్సీలకు న్యాయం చేయడం జరిగింది. అలాగే బీసీలకు సంబంధించి కుల గణన జనాభా ప్రకారంగా రిజర్వేషన్లు ఇవ్వాలని 42% కోసం ఈ యొక్క కాంగ్రెస్ తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అసెంబ్లీలో తీర్మానం చేసి అట్టి కాపీని గవర్నర్ ద్వారా ఏ సమాచారం రాకుండా ఆ యొక్క తీర్మానాన్ని అట్నే అట్టి పెట్టుకోవడం, ఆయన తర్వాత మళ్ళీ రాష్ట్రపతి దగ్గరికి పోయి కూడా సమర్పించడం జరిగింది. వారు కూడా దానికి జవాబు ఇవ్వకుండా ఉండడం వల్ల కాంగ్రెస్ జీవో 9 ద్వారా రిజర్వేషన్లు కల్పించాలనే ఉద్దేశంతో ఎలక్షన్ కమిషన్ ఇచ్చి ఎన్నికల నిర్వహణ కోసం పోవడం జరిగింది. దీనిపై దుర్మార్గంగా నోటికాడి ముద్దను పక్కకు జరిపే విధంగా కొంతమంది అన్యాయంగా దీనిపై కోర్టులకు ఎక్కి ఈ యొక్క జీవోను ఆపడం జరిగింది. తద్వారా బీసీలకు అన్యాయం జరుగుతుంది. అందరూ నిర్వహిస్తున్నారు. ప్రతి పార్టీ కాంగ్రెస్ అంటుంది, టీఆర్ఎస్ అంటుంది, టీడీపీ అంటుంది, బీజేపీ అంటుంది, అన్ని పార్టీలు రిజర్వేషన్ ఇవ్వమంటుంది. మరి దొంగ ఎవరు? అసలు కేసు వేసింది ఎవరు? ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నా, అందరు కావాలన్నప్పుడు ఇంకా సమస్య ఎక్కడ ఉన్నది? ఇక్కడి నుంచి కావాలని చెప్పి ముందు కనిపిస్తున్నారు. లోపాయకారిగా బీసీల నోటికాడి ముద్దను కొల్లగొడుతున్నారు. కాబట్టి దీన్ని ప్రజలందరూ గమనించి కాంగ్రెస్ చేస్తున్నటువంటి బీసీలకు కల్పించాల్సిన 42% కోసం చిత్తశుద్ధిని ప్రజలందరూ గమనించాలి. రేవంత్ రెడ్డి గారి కృషి కోసం మన అందరం మద్దతు తెలపాలి. ఈ యొక్క ధర్నాలను నిర్వహించి, ర్యాలీలు నిర్వహించి ప్రభుత్వం పైన ఈ యొక్క బీజేపీ నిర్వహిస్తున్నటువంటి ద్వంద్వ వైఖరికి వ్యతిరేకంగా ఈ రోజు మనం ర్యాలీ నిర్వహించి ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎస్సీల ఎట్లకైతే ఎస్సీలకు వర్గీకరణ నిర్వహించి వాళ్ళకి న్యాయం చేసినామో, అట్లాగే మనం జనాభా ఎంతున్నామో అంత మనకు రిజర్వేషన్ కావాలని మనం పోట్లాడుతున్నాము. దీన్ని మనం సాధించే వరకు ఐకమత్యంగా పోరాడాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. జరుగుతున్న అన్యాయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా.